ప్రజలకు మరో కొత్త పథకం తీసుకొచ్చిన చంద్రబాబు. అవును, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మరో కొత్త పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఈ పథకానికి సంబంధించి 90% సబ్సిడీ కూడా ఇస్తున్నారు. సో ఏంటి పథకం, ఎంత సబ్సిడీ ఇస్తున్నారు అనేది మనం చూసుకోవచ్చు. 90% ఇస్తున్నారు. అయితే ఎంత కవర్ చేస్తున్నారు అనేది ఇప్పుడైతే మొత్తం చూద్దాం. సో ఎలా అప్లై చేయాలి కూడా అనేది. సో ఏపీలో మనం చూసుకున్నట్లయితే గొర్రెలు, మేకలు, కోళ్ళు షెడ్లకు 70%, పెంపకందారులకు 2,07,000 రూపాయల వరకు లబ్ధి. పశువుల షెడ్ల నిర్మాణానికి 90% రాయితీ. పశువుల షెడ్ల నిర్మాణానికి 90% రాయితీ ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. గొర్రెలు, మేకలు, కోళ్లకు షెడ్లు నిర్మించుకుంటే 70% రాయితీ ఇస్తుంది. యూనిట్కు గరిష్టంగా 60,900 నుంచి 2,07,000 వరకు పెంపకందారులకు లబ్ధి చేకూరనుంది. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద దీన్ని అమలు చేయనుంది. 2019 వరకు తెదేపా ప్రభుత్వ హయాంలో గోకులం పేరుతో అమలైన పథకం అన్నమాట ఇది. వైకాపా అధికారంలోకి వచ్చాక దీన్ని అయితే నిలిపివేశారు. అయితే అప్పటికే షెడ్లు నిర్మించుకున్న రైతులకు రాయితీ సొమ్ము ఇవ్వకుండా వేధించింది. ఈ కారణంతో అది అధికారంలోకి వచ్చాక గోకులం అమలు చేస్తామని ప్రజాగళం మేనిఫెస్టోలో ప్రకటించారు. ఇక్కడ షెడ్ల నిర్మాణానికి రాయితీ ఇస్తూ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ కార్యదర్శి గారు అయితే జూలై 1 ఉత్తర్వులు కూడా జారీ చేశారు. రాయితీపై పశువులు, మేకలు, గొర్రెలు, కోళ్లకు షెడ్లు నిర్మించుకునేందుకు అర్హులు అయితే ప్రోత్సాహం కల్పిస్తామని చెప్పేసి చెప్పారన్నమాట వ్యవసాయ శాఖ మంత్రి గారు. అంటే గేదెలున్నా, మేకలున్నా, ఆవులున్నా, గొర్రెలున్నా, కోళ్ళున్నా షెడ్డు నిర్మించుకున్నా కూడా నిర్మించుకోవచ్చు. ఇక్కడ మీరు చూడచ్చు, పశువుల షెడ్ల నిర్మాణానికి మనం చూసుకుంటే రెండు పశువులకు సంబంధించి యూనిట్ వ్యయం 1,15,000 అయితే ఇస్తారు. ఉపాధి హామీ నిధులేమో 1,03,500 ఇవ్వడం జరుగుతుంది. మీరు రైతు ఏమో 11,500 పెట్టుకోవాలి. ఇక నాలుగు పశువులకు సంబంధించి యూనిట్ వ్యయం 1,85,000 అయితే ఉంటుంది. ఉపాధి నిధులు ఏమో మనకి 1,66,500 ఇస్తారు. రైతు వాటా 18,500 పెట్టుకోవాలి. ఇక ఆరు పశువులకు సంబంధించి యూనిట్ వ్యయం ఏమో మనకి 2,30,000 ఉంటుంది. అదేవిధంగా ఉపాధి నిధులేమో 2,07,500 ఇస్తారు. రైతు వాటా ఏమో 23,000 పెట్టుకోవాలన్నమాట. ఇక గొర్రెలు, మేకలు, కోళ్ళకు సంబంధించి 20 గొర్రెలు లేదా మేకలు ఉన్నట్లయితే యూనిట్ వ్యయం 1,30,000, ఉపాధి నిధులు 91,000 ఇస్తారు. రైతు వాటా 39,000 పెట్టుకోవాలి. ఇక 50 గొర్రెలు లేదా మేకలు, 50 మేకలు ఉన్నట్లయితే 2,30,000 అనమాట యూనిట్ వ్యయం. 1,61,000 అయితే ఇస్తారు. 69,000 రైతు పెట్టుకోవాలి. ఇక 100 కోళ్ళు ఉంటే 87,000 యూనిట్ వ్యయం అనమాట. 60,900 ఏమో మనకి ప్రభుత్వం ఇస్తుంది. 26,100 ఏమో రైతు పెట్టుకోవాలి. ఇక 200 కోళ్ళు ఉన్నట్లయితే 1,32,000 ఇక్కడ యూనిట్ వ్యయం అవుతుంది. అందులో 92,400 ఏమో ఉపాధి నిధులు ఇవ్వడం జరుగుతుంది సబ్సిడీ కింద. 39,600 ఏమో పిల్లలు పెట్టుకోవాలి. అయితే దీనికి సంబంధించి ఈ పథకం దోహదపడుతున్న రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో కూడా అమలు చేస్తామని వివరించారు. సో దీనికి సంబంధించి మీరు టచ్లో ఉండాల్సింది ఎవరినంటే లోకల్గా ఉన్న వాళ్ళందరూ కూడా పంచాయతీలోని సర్పంచులను అయితే టచ్గా ఉండాలి. అదే మండలాల్లో ఉన్న వాళ్ళు అయితే మనకి ఎంపీడీఓ ఆఫీస్లో అయితే టచ్లో అయితే ఉండాలన్నమాట. సో దీనికి సంబంధించిన నోటిఫికేషన్ తొందరలో రాబోతుంది. వచ్చిన వెంటనే మళ్ళీ మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను ఎలా అప్లై చేయాలి ఏంటనేది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.